నమస్తే, నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ అయిన రఘురామకృష్ణరాజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తనని కస్టోడియల్ హరాస్మెంట్ చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాలని చెప్పి ఆయన కోరారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకునే విధంగా పోలీస్ శాఖ కూడా అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. అదేవిధంగా మాజీ చీఫ్ ఎవరైతే ఉన్నారో సునీల్ కుమార్, అతని పేరు కూడా లుకౌట్ నోటీసులు జారీ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా అసలు ఆయన అరెస్ట్ జరిగినప్పుడు ఆయన కస్టోడియల్ హరాస్మెంట్ చేస్తున్నప్పుడు ఎవరెవరు ఉన్నారు, అసలు ఆ వీడియో కాల్ కూడా చేయించి చూపించారు అని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి అందుబాటులో ఉన్నారు ప్రముఖ Sr Journalist DVS గారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ డివిఎస్ గారు, ఆయన మే పదమూడు రెండు వేల ఇరవై ఒకటిన రఘురామకృష్ణ గారు అరెస్ట్ అయ్యారు. తర్వాత ఆయన కస్టడీలో చిత్రహింసలు పెట్టారని చెప్పి ఆయన ఆరోపించడం జరిగింది. దానిపైన సుప్రీంకోర్టు కూడా వెళ్ళటం జరిగింది. ఆ టైంలో తెర వెనక తెర ముందు అధికారులు ఎవరున్నారు, ప్రజాప్రతినిధులు ఎవరున్నారు, సకల శాఖ మంత్రులు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అసలు అప్పుడు జరిగిన కథ దానిపైన మీ వివరణ చెప్పండి సార్.
ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు పైన జరిగిన దాడి అమానుషం. ఎందుకంటే అతను ఒక లోక్సభ సభ్యుడు, ఒక పార్లమెంటు సభ్యుడిగా అతను ఉన్నప్పుడు అతను మీతో విభేదించవచ్చు, మిమ్మల్ని విమర్శించవచ్చు. రచ్చబండ ప్రోగ్రాం పెట్టి రోజు మీ మీద ప్రెస్ మీట్ పెడుతుంటే మీరు దాన్ని కూడా అలాగే తిప్పికొట్టాలి. అతను రచ్చబండ ఇవాళ పది గంటలకు ప్రెస్ మీట్ పెడితే మీరు అంబటి రాంబాబుతో పదకొండింటికి ఒక ప్రెస్ మీట్ పెట్టించండి. ఆయన మిమ్మల్ని ఏమైతే విమర్శించాడో వాటిని తిప్పికొట్టండి. ఇంకా ప్రతి విమర్శలు ఆయన పైన చెయ్యండి. విమర్శ ప్రతి విమర్శ సహేతుకంగా ఉండాలి తప్ప అతని మీద కక్ష కట్టి ఏది రఘురామకృష్ణరాజుని వాళ్ళ గుంటూరు సిఐడి కార్యాలయానికి లాక్కొచ్చి కొట్టి చిత్రహింసలు పెట్టి హత్యాయత్నం.
అవును
ఇవాళ ఏంటి త్రీ not seven. ఇప్పుడు మొత్తం ఆ రఘురామకృష్ణరాజు పెట్టిన కేసులో ఇవాళ A one Sunil Kumar, A two P S R Anjaneyulu, A three Jaganmohan Reddy, A four Vijaypal, A five Prabhavati. ఇప్పుడు విజయపాల్ బెయిల్ పిటిషన్కి వెళ్ళాడు, సుప్రీంకోర్టే డిస్మిస్ చేసింది.
అవును
దేశంలో అత్యున్నత న్యాయస్థానం ఇవాళ వీళ్ళకి అసలు బెయిల్ ఇవ్వటానికే నిరాకరిస్తుందంటే కోర్టులు ఎంత కన్నెర్ర చేస్తున్నాయి.
అవును
ఇప్పుడు సోషల్ సైకోలు మనం చూసాం, ఎవరో బోరుగడ్డ అనిల్, లేకపోతే అతను మన్విత్ రెడ్డి అనో, లేకపోతే కల్లం హరికృష్ణారెడ్డి అనో, వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టిన పోస్టులు, బూతులు, అసభ్య వ్యాఖ్యలు, ఆ వర్ర రవీంద్రారెడ్డి,
అవును
లేకపోతే సినిమా సైకోలు. ఎవరు వీళ్ళు సినిమా సైకోలు? ఈ ఆర్జీవి. ఇప్పుడు ఇవాళ కూడా ఆయన బెయిల్ పిటిషన్ వేసుకున్నాడు. మొన్న క్వాష్ పిటిషన్ ఆల్రెడీ పక్కన పడేసింది. ఇవాళ పోసాని కృష్ణమురళి, లేకపోతే శ్రీరెడ్డి, వాళ్ళు అసలు ఓపెన్ లెటర్స్ రాశారు. ఆయన అసలు పోసాని కృష్ణమురళి నేను అసలు రాజకీయాల నుంచి వైదొలుగుతున్నా, నా కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు అన్నాడు. అంటే ఇంతకుముందు బాధపడలేదా, ఇప్పుడు కొత్తగా బాధపడుతున్నారా? శ్రీరెడ్డి అయితే అసలు ఓపెన్ లెటర్లో మామూలుగా లోకేష్ అన్న క్షమించు, Pawan Kalyan గారు క్షమించండి, అనితమ్మ క్షమించు, పేరు పేరున క్షమాపణలు. అదే శ్రీరెడ్డి గతంలో ఎంత అసభ్యంగా అసలు కర్ణ కఠోరంగా సభ్య సమాజం తల వంచుకునే బూతులు, అంటే సినిమా సైకోలు. ఇప్పుడు వీళ్ళు పోలీస్ సైకోలు. ఏది ఇప్పుడు విజయ్ పాల్ ఏంటి ఇతను ఇతను ఆల్రెడీ రిటైర్డ్, కన్ఫర్డ్ ఐపీఎస్ ఏదో ఎస్పీ స్థాయికి వచ్చాడు. ఆ రిటైర్ అయిన ఆయన్ని తీసుకొచ్చి ఓఎస్డీగా సిఐడిలో పెట్టడం, అతన్ని అసలు ఇందుకే ఉపయోగించటం.
అవును
ఆ విజయ్ పాల్ అనే అతను అసలు అతను జర్నలిస్టుల పైన కూడా నువ్వెవడరా,
అవును
ఏంటి ఎందుకు వచ్చావు ఇక్కడికి నువ్వు, నీకు ఇక్కడేం పనిరా అంటే జర్నలిస్టుల పైనే అతని దురుసు ప్రవర్తన.
ఎస్ అవును
అతను ఏంటి కన్ను మిన్ను కానకుండా జగన్మోహన్ రెడ్డి వీళ్ళంతా ఏదో ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటాడు, అసలు ఇక మొత్తం మేమే ఏలుకుందాం అనుకున్నారా అంటే పోలీస్ సైకోలుగా ఇవాళ వీళ్ళు ఎలా ఉన్మాదం.
అవును అవును
ఏది పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన గొప్ప పోలీస్ ఆఫీసర్గా ఉండాల్సిన వాడు, ఐపీఎస్ డీజీపీ కావాల్సిన వాడు ఇవాళ ఏంటి సస్పెన్షనా? అంటే సినిమా హీరోయిన్ ఆమె ఎవరు, ఆ కాదంబరి జత్వాని, ఆ కుటుంబాన్ని కిడ్నాప్ చేసి తీసుకొస్తారా?
అవును అవును
నలభై మూడు రోజులు ఆ కుటుంబానికి చిత్రహింసలు పెడతారా? ఆ కాంతిరాణా టాటా లేకపోతే విశాల్ గున్ని, అతను ఒక యంగ్ ఐపీఎస్, అతన్నే పంపించారు కిడ్నాప్ చేయటానికి.
అవును ఓకే
ఎవరు ఇవాళ ముగ్గురు ఐపీఎస్లు సస్పెన్షన్. ఇప్పుడు ఈ కన్ఫర్డ్ ఐపీఎస్ ఇతను ఎవరు, ఈ విజయ్ పాల్ జైలు.
అవును
ఏంటి రేపొద్దున రిమాండ్ అడుగుతారు, కస్టోడియల్ విచారణకు సిద్ధమవుతారు. మీరు ఎన్నాళ్ళు తప్పించుకుంటారు, ఎన్నేళ్ళు తప్పించుకుంటారు?
అవును
ఇవాళ ఎవరైతే హద్దు మీరారో అందరూ శిక్షింపబడతారు.
నిజమే.
ట్రిపుల్ ఆర్ అదే అన్నాడు ఈరోజు. ఆ రోజు నన్ను ఎవరైతే కొట్టారో, హింస పెట్టారో అందరూ జైలుకి వెళ్ళాల్సిందే అంటున్నాడు.
కానీ డివిఎస్ గారు ఆ రోజు ఆయన కస్టడీలో చిత్రహింసలు పెడుతున్నప్పుడు వాట్సాప్ వీడియో కాల్ చేసి ఈయన్ని గుండెల మీద కూర్చోబెట్టిన చిత్రాన్ని చిత్రీకరించి చూపించారని చెప్పి ఎన్నో రచ్చబండ కార్యక్రమాల్లో త్రిపుల్ ఆర్ గారు చెప్పారు. మరి అప్పుడు ఆ జరిగిన సీన్లో ఎవరు ఆ వీడియో కాల్ చేశారు, ఆ వీడియో కాల్ వెనక ఎవరున్నారంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఈ విజయపాల్ ఇప్పుడు ఇవాళ ఈ విచారణ, రేపొద్దున జరగబోయే కస్టోడియల్ ఎంక్వైరీ, అది వీడియో తీసి ట్రిపుల్ ఆర్కు చూపించమంటాడా?
అదే
అంటే ఏంటంటే వాళ్ళు చేసింది తప్పు.
అవును
ఏది ఎవరిని సంతృప్తి పరచడం కోసం వీడియో కాల్స్, ఈ వీడియో కాల్ చేసి చూపించటం అనేది నీకు చిలకలూరుపేట నుంచి బిగినైంది.
చిలకలూరుపేటలో ఇలాగే తెలుగుదేశం పార్టీ ఎవరో ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఉంటే అతని పేరు ఏదో ఉంది, పిల్లి గంగాధరో ఏదో అనుకుంటాను, అతన్ని హింసించి అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ అప్పుడున్న మంత్రి విడదల రజనీకి చూపించాడు వీడియో కాల్లో.
అవును అవును, అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
ఇక జగన్మోహన్ రెడ్డికి వీడియో కాల్ చేసి చూపించారని, ట్రిపుల్ ఆర్ను కూడా చూపించారని, ఏంటి అసలు ఈ ఉన్మాదం?
అవును
అదే అనుకున్నది మనం. ఏంటి సోషల్ సైకోళ్ళు, సినిమా సైకోళ్ళు, ఆ పోలీస్ సైకోళ్ళు, ఆ పొలిటికల్ సైకోలా?
అవును
అరే అసలు అసెంబ్లీ అనేది మనం చూసాం గతంలో ఎలా ఉండేది అసెంబ్లీ, ఏ విధంగా దిగజార్చారు అంటే ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన కన్నీళ్లు పెట్టుకోవటమా అంటే ఉన్మాదం కాదు.
అవును అవునండి.
ఏ విధంగా మీరు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన అతన్న ఆయన కుటుంబం పట్ల అంత అసభ్యంగా శాసనసభలో మాట్లాడతారా? మిగతా వాళ్ళు చప్పట్లు కొడతారా? ఒక ఎమ్మెల్యే జోగి రమేష్ ట్రిపుల్ ఆర్ను ఉద్దేశించి రఘురామకృష్ణరాజు మీ సొంత పార్టీ ఎంపీని బూతులు తిడతాడా? అది శాసనసభ, అది బూతుల సభ.
ఎస్ అవునండి.
ఇప్పుడు వెంకయ్య నాయుడు ఉపరాష్ట్రపతి అదే చెప్పారు, బూతులు మాట్లాడుకునే వాళ్ళకి, బూతులు తిట్టే వాళ్ళకి బూతులోనే ప్రజలు సమాధానం చెప్పాడు అన్నాడు ఒకటే మాట.
అవును, వాస్తవం అండి.
ఇప్పుడు ఇవాళ పోలింగ్ బూత్లో ప్రజలు ఇచ్చిన సమాధానం జగన్మోహన్ రెడ్డి ఘోర ఓటమి. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పతనం చేశారంటే దీనికి అంటే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి నెత్తిన పెట్టుకుంది వాళ్లే, పదకొండు సీట్లు ఇచ్చి నేలకు కొట్టింది వాళ్లే అనమాట.
అవును
అంటే మెచ్చుకుంటే నెత్తిన పెట్టుకుంటారు, ప్రజలను గనక దూషించినా హింసించినా నేలకేసి కొడతారనడానికి క్లాసికల్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి.
ఓకే. అవును అవును డివిఎస్ గారు, ఒక రిటైర్డ్ ఐపీఎస్ వద్ద ఎన్ని కోట్లుంటే అంత కాస్ట్లీ న్యాయవాదులను పెట్టుకొని సుప్రీంకోర్టులో వాదిస్తారండి?
అంటే న్యాయవాదులను ఆయన పెట్టుకున్నాడా, ఎవరన్నా పెట్టారా?
ఎస్.
అభిషేక్ మను సింఘ్వి ఇవాళ విజయపాల్లో ఎంగేజ్ చేశాడా? ఇంకెవరన్నా విజయపాల్కి వాదించమని అతనికి మరి డబ్బు ముట్ట చెప్పారా? ఇది ఏంటంటే
ఇప్పుడు అందరికీ ప్రశ్న అదేనండి, తెర వెనక ఎవరున్నారు?
ఇప్పుడు ఇవాళ అన్నీ బయటికి రావాలి.
ఎస్
మీ దగ్గర డబ్బు ఉంది, విచ్చలవిడిగా వెదజల్లుతున్నారు. డబ్బు ఉంటే ఏదైనా చేస్తాను, ఏదైనా చేయగలను అనుకుంటే ప్రజలు ఇవాళ కళ్ళు తెరిపించారు.
ఎస్ అవును
ఇప్పుడు మీరు డబ్బు ఉన్నంత మాత్రాన గెలవలేరు. అది నిన్నటి తీర్పే మనం చూసాం ఆరు నెలల క్రితం. న్యాయవాదులను కొంటున్నారు, జర్నలిస్టులను కొంటున్నారు, మీడియాని మీ వైపు తిప్పుకుంటున్నారు. కూలి మీడియా అంటారు, నీలి మీడియా అంటారు. అంటే అమ్ముడు పోయే వాళ్ళు ఉన్నంత వరకు కొనేవాడు ఉంటాడు. ఎవరిది తప్పు? కొనేవాడిది తప్ప, అమ్ముడు పోయేవాడిది తప్ప.
అవును
ఇక్కడ అమ్ముడు పోయేవాడు విఘ్నతతో ఆలోచించాలి. ఏది ఏ స్వార్థం కోసం అతను నన్ను బలి చేయాలనుకుంటున్నారు.
అవును
ఇవాళ మోసపోయేవాడి తప్ప, మోసగించేవాడి తప్ప, మోసగించేవాడు ఎటు మోసగిస్తాడు, మోసపోవటం నీ తప్పనమాట.
అవును డివిఎస్ గారు, ఇప్పుడు విజయ్ పాల్ అరెస్ట్ అయ్యారు. ఆయన్ని కస్టడీలోకి తీసుకొని మామూలుగా ప్రశ్నల వర్షం కురిపిస్తే పోలీసులు తమదైన స్థాయిలో అప్రూవర్గా మారాడు అనుకోండి, ఏం జరిగిందంటారండి ఈ కేసులో?
ఆరు నెలల్లో ఇప్పుడు ఆరుగురు అప్రూవర్లుగా మారారు.
ఓకే, అవును.
దస్తగిరి దగ్గర నుంచి వరుస పెట్టి కనుక మనం చూసుకుంటాం అన్నట్లయితే, ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసులో దస్తగిరి అప్రూవర్గా మారిన దరిమిల ఆ కేసు ఒక కొలిక్కి వచ్చింది.
మనకు విశాల్ వరకు కూడా. ఎస్,
అసలు నిందితులు ఎవరో బయటపడ్డారు. అది రాజకీయ హత్య అని చెప్పి అక్కడే బయటపడిన పరిస్థితి. ఇప్పుడు కాదంబరి జత్వానీ కేసులో విశాల్ గున్ని అప్రూవర్గా మారాడు.
అవును నిజమే.
అప్రూవర్గా విశాల్ గున్ని మారిన వెంటనే ఇవాళ ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు. ఇప్పుడు విజయ్ పాల్ కనుక అప్రూవర్గా మారితే what next?
అవును,
Sunil Kumar A వన్గా, ఏ టూగా పిఎస్ఆర్ ఆంజనేయులు, ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి, ఏ ఫైవ్గా ప్రభావతి. ఇవాళ ఊస లెక్క పెట్టాల్సిందే.
తప్పదు.
ఎందుకంటే ఇవాళ విజయ్ పాల్ బెయిల్ పిటిషనే సుప్రీంకోర్టు డిస్మిస్ చేసిందంటే రేపొద్దున జగన్మోహన్ రెడ్డికి బెయిల్ కూడా రాదనమాట.
ఎస్, అవును
అంత తీవ్రమైనటువంటి నేరాలకి పాల్పడ్డాడు.
అవును
జగన్ చేసిన పాపాలే ఇవాళ శాపాలుగా మారి అతను వెంటబడుతున్నాయి.
అవును అవునండి. ఇది మొత్తానికి త్రిబుల్ ఆర్ కేసులో విజయ్ పాల్ అప్రూవ్గా మారితే చాలా మంది కటకటాలు లెక్కపాలు లెక్క పెట్టాల్సి వచ్చిందని చెప్పి ఈ చర్చలో అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. డిఎస్ గారు నమస్తే అండి.
నమస్తే.